శాంతిః
అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త.
మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
యొక్క ఆధ్వర్యంలో ఒక చక్కటి వినూత్న శైలిలో సనూతనంగా అపార్ట్మెంట్స్ ఏర్పాటు చేయటం, దానికి మాన్యశ్రీ జంగా కృష్ణమూర్తి యాదవ్ గారు శుభలగ్నంలో శుభముహూర్తంలో భూమి పూజా కార్యక్రమం, శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందదాయకం. రామకృష్ణ గారు ఆధ్యాత్మిక పరులు, ధార్మిక ధర్మపరులు, నిరంతరాయంగా తపనతో సమాజానికి ఏదో ఒకటి చేద్దాం అనే తపనతో వారు ముందుకు సాగుతూ ఉంటారు. నాకు పిడుగురాళ్ళ అనగానే మొట్టమొదటి గుర్తొచ్చేది మా రామకృష్ణ గారు, వారి ధర్మపత్ని గారు. ఎందుకంటే అక్కడే భోజనం చేసేది, ఎన్నిసార్లు వచ్చినా నా భోజనం పెట్టేది అక్కడే.
మరి వారి కుమారులు ఇంతవరకు కొన్ని కార్యక్రమాలు కొన్ని కన్స్ట్రక్షన్ చేశారు, ఇప్పుడు నూతనంగా చేస్తున్నారు. ఈ యొక్క నిర్మాణం ద్వారా వారి వ్యాపార అభివృద్ధి శీఘ్రంగా జరగాలని, ఇది ఒక్కొక్క అంతస్తు స్లాబ్ వేస్తున్న సమయంలో ఇంకొక రెసిడెన్సీ ప్రారంభించుకుంటూ వెళ్ళాలని ఇచ్చేసిన మనందరి తరపున వారికి అనేక అనేక శుభ ఆశీస్సులు అందజేస్తూ, ఎందుకంటే భూమి మీద గృహాన్ని నిర్మాణం చేద్దాము అనుకున్నప్పుడు ఆ భూమి అనుకూలతనివ్వాలండి. బ్రాహ్మణోత్తముల వేద మంత్ర పఠనము ఈ రెండే ముఖ్యమండి. దానితో పాటు విచ్చేసిన ఆహుతుల యొక్క శుభ ఆశీర్వాదం మూడు. ఇక నాలుగో స్తంభం కావాలి కదా, అది ఈ యజమాని యొక్క కష్టం. ఈ నాలుగు కలిస్తే ఒక చక్కటి నిర్మాణం. పలానా వారు కట్టారు, అక్కడికి వెళ్ళాము, కొనుక్కున్నాము, చక్కగా ఉన్నాము, మా పిల్లలకి మంచి ఉద్యోగాలు వచ్చాయి, మంచి వివాహాలు అయ్యి సత్సంతానం కలిగింది అని ఒక మంచి పేరు. గజేంద్ర అంటేనే చాలా బలం కనపడుతుంది, దాంట్లో పరిపుష్యత కనపడుతుంది గజేంద్ర అనగానే. ఆ పరిపుష్యత వ్యాపార వ్యవహార సరళలో ఉన్న వారికి, దీంట్లో కొనుక్కుని నివాసం ఉండబోతున్న వారికి అందరికీ కూడా అనేక అనేక శుభ మంగళాశాసనాలతో, శుభ ఆశీస్సులతో శుభం భూయాత్. రేపు మహాశివరాత్రి ఫిబ్రవరి 23, 24, 25, 26, 27 పాంచాంగ దీక్షగా వార్షిక బ్రహ్మోత్సవాలతో పాటు కోటి పార్థివలింగార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇది మూడోసారి కార్యక్రమం చేయటం. మొదటిసారి కోటి పార్థివలింగాలు చేయమంటే 1,65,00,000 శివలింగాలు తయారు చేసి ఇచ్చారు, 1,60,00,000. రెండవసారి భాగ్యనగర్ అంటే హైదరాబాద్లో ఏర్పాటు చేశాం. అప్పుడు 1,55,00,000 శివలింగాలు అక్కడ తయారు చేసి ఇచ్చారు. రెండు కార్యక్రమాలు కూడా మహా అద్భుతంగా వేలాది మంది పాల్గొన్న ఆ కార్యక్రమం ద్వారా అక్కడ నిమజ్జనం చేసి వాటి మీద 2000 శివలింగాన్ని ప్రతిష్టాపన చేశాం. 3,15,00,000 లింగాలు దాంట్లో నిక్షేపం చేసి చేశాం. ఈసారి కోటి పార్థివలింగార్చన చేయాలని చెప్పి 500 కార్యస్థానాలకు ఇచ్చాం. సుమారుగా 10,000 మంది ఆ శివలింగాలు తయారు చేస్తున్నారు చక్కగా పుట్టమన్నుతో. ఎందుకంటే కలియుగంలో తరించాలి అంటే శివలింగ ఆరాధనలో బాణలింగార్చన, పార్థివలింగార్చన అత్యంత శ్రేష్టమైనది. పార్థివలింగాల్లో 32 రకాల పార్థివలింగార్చనలు ఉంటాయి.
మరి దానిలో విశేషంగా మనం పార్థవలింగాన్ని ఎంచుకొని భక్తులతో చేపిస్తూ జన్మ కర్మ నివారణ పార్థవలింగార్చనతోనే లభిస్తుంది. అంతేకా 10,000 మంది మన అమరావతి రాజధాని చుట్టుపక్కల 100 కిలోమీటర్ల పరిధి మాత్రమే అనుకున్నాం. సరే, 500 ఖాళీ స్థానం ఇస్తే 1000 ఖాళీ స్థానం నుంచి ఆహ్వానాలు వచ్చినాయి మాకివ్వండి అని, కానీ ఇవ్వలేకపోయాం. 500 స్థానాలు మాత్రమే ఫుల్ స్టాప్ పెట్టాం. సుమారు 10,000 మంది ఈ శివలింగాలు తయారు చేస్తున్నారు. 26వ తారీఖు మహాశివరాత్రి పర్వదినం రోజున 4 జాముల్లో 6 జాముల్లో కూడా అర్చన జరిగి 27 తారీఖు ఉదయం ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న కృష్ణానదిలో నిమజ్జనం చేయబడతాయి. మన ఒడ్డునే ఉన్న కృష్ణానదిలో. అప్పుడు ఆ తీరానికి కోటి ఫల తీర్థమని నామకరణం చేయబోతున్నాం. ఆ నదీ తీరానికి కోటి లింగాలు నిమజ్జనం చేస్తాం కూడా కోటి ఫల తీర్థం అని నామకరణం చేయబోతున్నాం. అలాగే మహాశివరాత్రి ఒక్కరోజు మాత్రమే దర్శనమిచ్చే ఆత్మలింగం తాళాలు తీస్తాం. అప్పుడే ఉదయం 6 గంటల 5 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు ఆత్మలింగ దర్శనం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ తాళం వేస్తే సంవత్సరం తర్వాత తాళం తీస్తారు. దీనిలో మంచి ధ్యాన పరులు, యోగ సాధనా పరులు కనుక వస్తే కనుక మీరు ఆ శివలింగం దర్శించేటప్పుడు ఇలా చేతులు పెడితే ఆ శివలింగం నుంచి చైతన్యమైన తరంగాలు వచ్చి మనం తాకుతాయి. స్వయంగా మనం ఆ వీక్షణ చేసుకోవచ్చు ఆ విషయాన్ని. అలా అలా తరంగాలు వచ్చి మనం తాకుతూ ఉంటాయి. అంత శక్తివంతంగా ఆత్మలింగ దర్శనం ఒకరోజే ఉంటుంది. కావున ఈ యొక్క మహత్తరమైన భాగస్వాములు కానీ దాన్ని దర్శనం చేసుకుని ధన్యత పొందండి. అలాగే మార్చి 14వ తారీఖున దాచేపల్లి దగ్గర ఉన్న గామాలపాడులో నాయకురాలు నాగమ్మ గారు 1000 సంవత్సరాల నిర్మాణం చేసిన శివాలయాన్ని పునరుద్ధరణ చేద్దామని ఈ మహత్తర కార్యక్రమానికి జంగా కృష్ణమూర్తి గారు, అప్పుడు స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు, మేము ఇంకా పెద్దలందరూ కూడా గ్రామ పెద్దలు, పరిసర ప్రాంత పెద్దలందరూ కూర్చుని ఆలయాన్ని సందర్శించి ఈ ఆలయం పునరుద్ధరణ చేద్దామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. సుమారుగా 18 ఎకరాల విస్తీర్ణ స్థలంలో అద్భుతమైన క్షేత్రాన్ని అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో నిర్మాణం చేసి సిద్ధం చేస్తున్నాం. సుమారుగా అది 5 ఏళ్ళు పడుతుందా, 10 ఏళ్ళు పడుతుందా, ప్రధాన ఆలయం మాత్రం 2 సంవత్సరాలు, సంవత్సరం పైన 2 సంవత్సరాల లోపే ప్రధాన దేవాలయ ప్రతిష్ట కార్యక్రమం పూర్తి చేస్తాం. అలాగే ఎలా అయితే భారతదేశంలోనే అతి పెద్ద రాజగోపురం మురుడేశ్వరంలో ఉందో 252 అడుగుల రాజగోపురం, దానికి 20 అడుగులు పెంచగలుగుతూ 272 అడుగుల రాజగోపురాన్ని మన పల్నాటి వైభవ చిహ్నాన్ని చాటే విధంగా అద్భుతమైన రాజగోపురాన్ని ఇక్కడ నిర్మాణం చేస్తున్నాం. ఎలా అయితే శైవ క్షేత్రానికి వెళ్ళాలంటే మన బుద్ధికి కారకుడు, ఐశ్వర్యకారకుడు, జ్ఞానకారకుడు, వ్యవసాయ కారకుడు, విజ్ఞాన కారకుడు, వ్యాపార కారకుడు, ధనకారకుడు. కాబట్టి అటు మరకత శివలింగ పరిస్థితి ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, సుభిక్షంగా సంపన్నంగా వర్ధిల్లాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం, దానికి చాలా వారున్న బిజీ షెడ్యూల్లో కూడా ఎక్కువ సమయాన్ని ఇస్తూ అందరినీ చైతన్యం చేస్తూ గంగా కృష్ణమూర్తి గారు కృషి చేస్తున్నారు. ఒకసారి బిగ్గర కరతాళతలు వారికి.
ఈ మహత్తర కార్యక్రమానికి మనం స్థానికంగా ఉన్న పల్నాడు ప్రాంతంలో ఉన్న కొంతమంది పెద్దల్ని తీసుకుని ఒక కమిటీ వేస్తూ, వారి ద్వారా కార్యనిర్వాహక కమిటీ అని ఒక కమిటీని వేస్తూ, మహిళా కమిటీ, యువ కమిటీ అని సుమారుగా 4 కమిటీలు, సుమారు 84 మంది, దాంట్లో 184 మందితో ఒక గట్టి టీము తయారు చేస్తున్నాం. వీరి యొక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గడప గడప ప్రతి ఇంటిని తలుపు తడతాం. వారి యొక్క సహాయ సహకారాలు ఆ మహాక్షేత్రానికి వచ్చేట్టుగా ఈ 14వ తారీఖున, మరి నెల రోజులు ఉంది కరెక్ట్గా, ఒక్క రోజు తీసేస్తే నెల రోజులు ఉంది. ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం సుమారుగా 100 మంది పీఠాధిపతులు ఈ ప్రతిష్టా కార్యక్రమం వచ్చేట్లుగా, ఇంతవరకు ఒక ప్రతిష్ట కార్యక్రమంలో ఇంతమంది పీఠాధిపతులు పాల్గొనలేదు. ఆ చరిత్ర కూడా పల్నాటికే లభించేట్టుగా, అది మీ ప్రాంతానికి వన్నె తెచ్చేట్టుగా ఆ యొక్క ప్రతిష్టా కార్యక్రమం రూపకల్పన చేస్తున్నాం. ఇది ఈ ప్రాంతం చేసుకున్న గొప్ప భాగ్యం. అలాగే శౌర్యానికి పేరుగా పల్నాటి నాగమ్మ గారి యొక్క ప్లస్ పల్నాటి చరిత్ర సంబంధించిన అటు బ్రహ్మనాయుడు గారు, నాగమ్మ గారండి, వారి వారిలో ఉన్న చిన్న చిన్న భేదభావాలు అప్పట్లో ఏమున్నాయో అది పక్కన పెడదాం. పల్నాటి వైభవాన్ని ఒక మ్యూజియాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసే విధంగా కూడా మేము రూపొందిస్తున్నాం. శైవము, వైష్ణవము, వైఖానసము, స్వార్థము, గానాపత్యము, కౌమారము, సౌరము, ఏ పేర్లు పెట్టుకున్నా మాకు కావాల్సింది మానవత్వం. ఆ మానవత్వం దొరికితే దైవత్వం లభిస్తుంది. ఆ మానవత్వాన్ని మర్చిపోతే కక్షలు, కార్పణ్యాలు, పోరాటాలు వస్తాయి. కానీ మానవత్వాన్ని సంపూర్ణంగా మనస్సులో నింపుకుంటే అక్కడ ఉన్నది ఈ మనందరం కూడా మానవులం, మానవత్వంతో కూడిన హిందువులం, భారతీయులం. ఆ ఒక్క విషయాన్ని చూసుకుంటూ ఆ విషయంగానే ఆ క్షేత్ర వైభవాన్ని చాటే విధంగా ముందుకు తీసుకువెళ్తామని చెప్పి తెలియపరుస్తూ, నేను కూడా ఆ క్షేత్ర నిర్మాణం కోసం మేము ఈ పరిసర ప్రాంతాలకి మేము కూడా వస్తాము, అందరి సహకారంతో ముందుకు సాగుతామని తెలియపరుస్తూ ముగిస్తున్నాను. శుభం భూయాత్.
ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి గజేంద్ర రెసిడెన్సీ శంకుస్థాపనకు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకి ఆశీస్సులు ఇవ్వాలని ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మాన్యశ్రీ తాళాయపాలెం శివక్షేత్ర పీఠాధిపతులు శివస్వామి గారు, అదేవిధంగా రామకృష్ణ గారు. ఇక్కడ ఒక విషయం మేము చెప్పాలి, శివస్వామి గారిని పరిచయం చేసింది కూడా రామకృష్ణ గారు నాకు. ఎందుకంటే ఆధ్యాత్మికతోని ఒక మంచి వ్యక్తిగా నలుగురికి సహాయపడాలన్నటువంటి ఆలోచనతోని 10 మందితో కలిసిమెలిసి జీవితాన్ని కొలగాల్సిన ఆలోచనతోని ఒక మంచి వ్యక్తి రామకృష్ణ గారు.
వారు ఈ రోజున వారి పిల్లలకు సంబంధించి రెసిడెన్సీ కన్స్ట్రక్షన్ సంబంధించి ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపుగా 17 సంబంధించిన అపార్ట్మెంట్లు కంప్లీట్ అయ్యాయి. ఇంకా కొద్దిగా అవి కూడా మీరు మొదలు పెట్టేటప్పుడు కూడా స్వామిగారి ఆశీస్సులతో అవి కూడా కంప్లీట్ కావాలని నేను కూడా కోరుకుంటున్నాను. చాలా సంతోషం. వ్యాపారం అనేది నమ్మకంతో కూడుకున్నది వ్యాపారం. అంతేకాకుండా కూడా కన్స్ట్రక్షన్స్ అనేకం వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా నేను కొత్తగా వ్యాపారంలోకి వచ్చే వాళ్ళకి కానివ్వండి, యువకులకు కానీ మనం చేసేది డబ్బే లాభమే ప్రధానం కాకుండా కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఇవ్వండి. 2 రూపాయలు తక్కువ ఎక్కువైనా క్వాలిటీ ఇస్తే, ఎందుకంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీ శాశ్వతంగా ఉంటుంది, ఏళ్ల తరబడి సంవత్సరాల తరబడి ఉండేది కాబట్టి దానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఈ రెసిడెన్సీకి సంబంధించి ఈ వ్యాపారి రవికుమార్ గారిని స్వామి గారు మేమందరం కూడా స్వామి గారు ఆశీర్వదించారు. ఈ యొక్క వ్యాపారం దినదినగా అభివృద్ధి చెందాలని స్వామి గారు చెప్పినట్టు కూడా ఇక్కడ మొదలుపెట్టి ఇంకోటి రెండోటి కూడా ప్రారంభించాలని కూడా నేను కూడా కోరుకుంటూ, అంతేకాకుండా స్వామి గారు చెప్పారు మార్చి 14వ తారీఖున అక్కడ పునఃప్రతిష్ఠ రాయకాలనాగ టెంపుల్ సంబంధించి శివాలయంలో పునఃప్రతిష్ఠ చేయొచ్చు కాబట్టి మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ, అదే రామకృష్ణ గారికి కూడా స్వామి గారు బాధ్యత అప్పు చెప్పారు. దాని మీద ఆ బాధ్యత మొత్తం రామకృష్ణ గారు మేము కూడా తీసుకుంటే అందరికీ కలిసి ప్రధాన బాధ్యత కూడా రామకృష్ణ గారికి అప్పు చెప్పారు. దానికి సంబంధించినటువంటి పూర్తి చేసి దానికి సంబంధించి ప్రారంభోత్సవం చేయడం కోసం కూడా మీరందరూ ముందుకు రావాలని ఎంత అభ్యర్థిగా అనురాగంగా ప్రేమతోనే అనురాగంతో మీకు అందరిని ఆహ్వానించడం జరిగింది. అదే రామకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పల్నాడు ప్రాంతానికి స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఉంటాయని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.